సార్, దైవజనుని ద్వారా పలికిన ప్రవచనం నెరవేరాలంటే ఎలా కనిపెట్టాలి? సార్ జీనా ఫ్రమ్ బెంగళూరు నుంచి అడుగుతున్నా.
దైవజనుడు ద్వారా పలికిన ప్రవచనం నెరవేరాలంటే ఎలా కనిపెట్టాలి?
ఎలా కనిపె
ప్రవచనాలు అనేక కోవలకు, అనేక వర్గాలకు చెందినటువంటి ప్రవచనాలు.
ఉమ్,
ఇప్పుడు భూప్రపంచమంతటిని గూర్చి, భూలోకము మానవలోకం అంతటిని గూర్చి దేవుడే తన ప్రవక్తల ద్వారా పలికించిన పలుకులు. అంచెదినములలో పరిశుద్ధాత్మ కుమ్మరింపు దిగి రావడం, ఈ కరువులు, భూకంపాలు, యుద్ధాలు, తెగుళ్ళు రావడం, అబద్ధ క్రీస్తులు రావడం, ఇటువంటివి మనం ఎలా ఎదురు చూసినా ఎదురు చూడకపోయినా జరిగే సంభవాలు.
ఉమ్,
మనం నమ్మినా నమ్మకమైనా పరిశుద్ధాత్మ కుమ్మరింపు కలుగుతుంది. మనం నమ్మినా నమ్మకపోయినా యుద్ధాలు, తెగుళ్ళు, భూకంపాలు ఇవన్నీ ఇత్యాది సంభవాలు జరుగుతాయి. వన్ వరల్డ్ గవర్నమెంట్ వచ్చేస్తుంది, ఆ వెనుక యేసు ప్రభు కూడా వస్తారు, నమ్మినా నమ్మకపోయినా.
ఉమ్,
ఇప్పుడు ఆ సిస్టర్ అడిగింది నేను అనుకుంటున్నా, ఇండివిజువల్గా ఆమెను గూర్చి ఎవరైనా
ఉమ్, ఉమ్.
ఒక ప్రవచనం చెప్పుకుంటే దాని గురించి మాత్రమే ఈ ప్రశ్న అవసరమవుతుంది.
ఓకే.
ఏమని చెప్పుకుంటారు అది నాకు పర్టికులర్ పర్టికులర్గా కావాలి.
ఉమ్, ఉమ్,
అమ్మ దేవుడు నిన్ను బలంగా వాడుకోబోతున్నాడు అని చెప్పుకుంటాడు.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్, దేవుడు నిన్ను బలంగా ఆత్మలను పట్టు జాలరిగా వాడుకోబోతున్నాడని ఎవరైనా ప్రవచించి ఉంటే, ఇంకా మనం తలస్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని కూర్చొని ఎప్పుడు వాడుకుంటాడా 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 అని ఎదురు చూస్తే ఏసై వచ్చేస్తాడు, కానీ వాడుకునేది జరగదు.
ఉమ్. <laughs> ఆ,
ఆ వాగ్దానములను స్వతంత్రించుకోవాలి.
ఓకే. ఉమ్,
మరి ఆ వాగ్దానములను మనం ఎలా స్వతంత్రించుకోవాలి అని అంటే, హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచాలని అపేక్షించుచున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ వాగ్దానం దేవుడు చేశాడు ఒక ప్రవచనం ద్వారా.
ఉమ్,
ప్రవచనం ద్వారా ఒక సహోదరికో సహోదరుడికి ఒక వాగ్దానం వచ్చింది.
ఉమ్,
దాన్ని ఎలాగ మనం అనుభవంలోకి తెచ్చుకోవాలి అంటే వాటిని స్వతంత్రించుకోవడం అనేది ఒకటి ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్, ఎర్ర సముద్రము దగ్గర మనం చూస్తే మోషేను కర్ర చాపమన్నాడు దేవుడు.
ఉమ్,
కర్ర చాపగానే ఆ సముద్రం రెండు భాగాలు అయిపోయింది. అందులో వీళ్ళు అవతలికి వెళ్ళిపోయారు జనాలు. వాళ్ళ అవతలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ మరలా కర్రను మోషే చాపగానే మళ్ళీ ఏకరా ఏకరాశిగా సముద్రం అంతా మారిపోయింది. అలాగే యోర్దాను నదిని దాటేటప్పుడు ఎగువ నుంచి నది కదా పారుతుంది పల్లానికి, ఎగువ నుంచి పల్లానికి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాజకుల పాదాలు ముందు యోర్దాను నీళ్లకు తగలాలి.
హ్మ్.
మందసం మందసం మోయుచున్న యాజకుల పాదాలు యోర్దాను నీళ్లకు తగలగానే ఎగువ నుంచి పారుతున్న అరాబా నుండి పారుతున్నటువంటి ఆ నీళ్ళన్నీ ఏకరాశిగా ఇటుగా ముందుకు వెళ్ళటం ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. యాజకుల పాదాలు తగలాలి. హ్మ్.
అటు నుంచి వచ్చే అక్కడే నిలబడి ఏకరాశిగా కుప్పబోసినట్టు నీళ్లు నిలబడి వీళ్ళు దాటి అవతలకి వెళ్ళగానే మళ్ళీ యోర్దాను పొర్లిపారి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేవుడు ఈ కార్యం అద్భుతం చేస్తానని చెప్పాడు.
హ్మ్.
అయితే దేవుడు చెప్పిన పని మనం చేస్తేనే అవతల అద్భుతం జరుగుతుంది.
ఓకే.
కర్ర చాపు అంటే చాపాడు.
హ్మ్.
మందసాన్ని మోసే యాజకుల పాదాలు నీళ్ళకి తగలాలంటే వాళ్ళు ముందు ఆపు సార్, ఆ నదిని ఆపు, అప్పుడు మేము నడుస్తాం.
<chuckles>
నది వస్తుంటే నీళ్ళలో ఎట్లా మేము దిగుతామండి, భయం కదా.
హ్మ్.
అందులో యోర్దాన్ నదిలో మొసళ్ళు ఉంటాయని విన్నాం, భయంగా ఉంది అని అంటే వీడి జీవితకాలం యువతలో ఉండిపోతాడు.
హ్మ్. <chuckles> హ్మ్. అవును.
కనుక first step of faith and obedience, ఈ మాట అందరూ గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
మొట్టమొదటి అడుగు విశ్వాసము మరియు విధేయత రెండు వ్యక్తపరిచే మొట్టమొదటి తొలి అడుగు మనం వేసినప్పుడు రెండవ అడుగు దేవుడే వేయిస్తాడు.
హ్మ్. ఆమేన్.
ఇప్పుడు నిన్ను బలంగా వాడుకోబోతున్నాను అని దేవుడు అంటే వాడబడే ప్రయత్నం అయితే ఈమె చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈమె కానీ అతడు కానీ ఎవరైనా కానీ
హ్మ్.
కొన్ని కరపత్రాలు పంచడం, సువార్త ప్రకటించడం, కొంతమందిని నలుగురినో ఐదుగురినో ప్రార్థన కొరకు ఏర్పాటు చేసుకుని విజ్ఞాపనలు నడిపించడం చిన్న ప్రయత్నం. ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకొని రోజు ఒక పది కరపత్రాలు పనిచేసి వచ్చి వాళ్ళ కొరకు ప్రేయర్ చేయడం, ఎవరెవరైతే కరపత్రాలు తీసుకున్నారో వాళ్ళు చదువుకునేటట్టు సహాయం చేసయ్యా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు సహాయం చేయమని అరగంట గంట ప్రార్థన చేయండి.
హ్మ్. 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 హ్మ్.
అరగంట అంటాం కానీ మనం మోకరించిన తర్వాత మనకు తెలియకుండా రెండు గంటలు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంతలో ముగించలేం మనం అనుకుంటాం, టైం లేదు, తక్కువ ప్రార్థన.
హ్మ్. హ్మ్.
నేను నేను క్లుప్త ప్రసంగం చేసినట్టు క్లుప్త ప్రసంగం చేస్తే మూడు గంటలు అవుతుంటుంది.
సరే. <laughs>
ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉన్న రుచి అటువంటిది.
ఆ!
నలుగురు కూర్చొని అరగంట ఎక్కడ చేస్తారు, రెండు గంటలు అయిపోతుంది.
ఆ! సరే. అయి
అలాగా మెల్లిమెల్లిగా దేవుడు వాడుకోవడం, దేవుడు మన ద్వారా పని చేయడం ప్రారంభం అయిపోతుంది.
హ్మ్.
కనుక ప్రవచనములను మనం అనుభవించాలంటే ఏం చేయాలంటే ఇదే గన్ షాట్గా ఆన్సర్. విశ్వాసము, విధేయత. మన విశ్వాసం మన విధేయత వ్యక్తపరచడానికి దేవుడు చేస్తానని చెప్పిన ఆ పని దిశలో ఒక తొలి అడుగైతే మనం వేయాలి.
హ్మ్. ఓకే.
ఏ పని చేయకుండా కాళ్ళు చేతులు ముడుచుకొని కూర్చున్నామని దేవుడు ఎప్పుడు వాడుకోలేదు, వాడుకోడు కూడా.
ఓకే.
పౌలు బర్నబా పదకొండవ అధ్యాయంలోనే
హ్మ్. సార్.
అపొస్తలుల కార్యాలు ఒక సంవత్సరం అంతా సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి అని చెప్పాడు.
హ్మ్. సార్.
అపొస్తలుల కార్యాలు పదకొండు ఇరవై ఆరు.
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
పన్నెండవ అధ్యాయంలో ఇరవై ఐదు.
బర్నబాయు సౌలును తమ పరిచర్య నెరవేర్చిన తరువాత మార్కు అను మారు పేరు గల యోహానును వెంటబెట్టుకుని యెరూషలేము నుండి తిరిగి వచ్చిరి.
అంటే పరిచర్య చేస్తూనే ఉన్నారు.
హ్మ్.
చేస్తూ ఉంటుండగా పదమూడవ అధ్యాయంలో నేను పిలిచిన, రెండవ అధ్యాయం, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచమని, అంటే అప్పుడు మళ్ళీ హస్త నిక్షేపణ జరిగింది.
హ్మ్.
అంటే ఆల్రెడీ పనిలో ఉన్న వాళ్ళనే దేవుడు ప్రత్యేకించి హెచ్చించి ఉన్నత స్థితిలో వాడుకుంటాడు.
హ్మ్.
పని చేయకుండా సోమరిపోతులుగా పడి ఉన్న వాళ్ళని ఎన్నడూ దేవుడు వాడు. ఇది యూనివర్సల్ రూల్.
హ్మ్.
కాబట్టి దేవుడు ఏదైనా ఒక గొప్ప కార్యం చేస్తానని, నిన్ను వ్యాపారంలో అభివృద్ధి చేస్తానని కానీ, ఇంకా సేవలో వాడుకుంటానని కానీ, ఎన్ని రకాల వాగ్దానాలు ఉన్నా ఆ దిశలో ద్వారాలు తెరుచుకుంటూ ఉంటాయి.
హ్మ్.
విశ్వాసముతో విధేయతతో ఒక తొలి అడుగైతే మనం వేయాలి.
హ్మ్.
విశ్వాసపు తొలి అడుగు మనం వేయకుండా ఎర్ర సముద్రము దాటలేము, యోర్దాను దాటలేము, వాగ్దానాలు ఏది పొందలేము.
హ్మ్.
That is the answer.
Okay. Okay sir.